భారత్ సరిహద్దుల్లో అసలేం జరుగుతోంది? ఒకవైపు బంగ్లాదేశ్ ఎన్నికలు, మరోవైపు అంతర్జాతీయ గూఢాచారి సంస్థల నీడలు. ఢిల్లీ నడిబొడ్డున ఒక బ్రిటిష్ ఏజెంట్ చేసిన పని ఇప్పుడు భారత నిఘా వర్గాలను ఉలిక్కి పడేలా చేసింది. అమెరికా నుంచి పాకిస్తాన్ దాకా అందరి కళ్ళు ఇప్పుడు భారత్ పైనే. మోదీ దోవల్ టీం వేసిన ప్లాన్ చూసి ప్రపంచ దేశాలు షాక్ అవుతున్నాయి. అసలు ఎవరా సారా కుక్? ఆమె ఢిల్లీ పర్యటన వెనుకున్న అసలు రహస్యం ఏంటి? Let's watch. ఆమె పేరు సారా కుక్. బంగ్లాదేశ్ లో బ్రిటిష్ హై కమిషనర్ గా పనిచేస్తోంది. కానీ ఈమె కేవలం ఒక డిప్లొమాట్ మాత్రమేనా అంటే కాదని అంటున్నాయి విశ్లేషణలు. జనవరి 19న ఈమె హఠాత్తుగా ఢిల్లీలో ప్రత్యక్షమైంది. బంగ్లాదేశ్లో ఎన్నికలు సజావుగా జరగాలని పైకి కబుర్లు చెబుతున్నా లోపల మాత్రం M16 మరియు CIA ఏజెంట్లతో కలిసి భారత్ వ్యతిరేక శక్తులకు మద్దతు ఇస్తోందనే అనుమానాలు బలపడుతున్నాయి. అయితే ఇక్కడే సీన్ రివర్స్ అయింది. తానేదో పెద్ద మనిషిలా వచ్చి భారత విదేశాంగ మంత్రి జయశంకర్ గారిని, ఇతర అధికారులను కలవాలని ప్రయత్నించింది. కానీ మన న్యూ ఇండియా స్టైల్ ఎలా ఉంటుందో తెలుసుగా. ముందస్తు అపాయింట్మెంట్ లేదంటూ ముఖం మీద తలుపులు వేసింది భారత్. బ్రిటిష్ రాయబారికి అపాయింట్మెంట్ ఇవ్వకుండా తిప్పి పంపడం అంటే ప్రపంచ దేశాలకు భారత్ ఇస్తున్న ఒక స్ట్రాంగ్ వార్నింగ్. అసలు కుట్ర ఎక్కడ ఉందంటే, బంగ్లాదేశ్ లో ప్రస్తుత ప్రధాని షేక్ హసీనాను గద్దెదించి పాకిస్తాన్ కు మద్దతు ఇచ్చే జమాత్ ఈ ఇస్లామీ పార్టీని అధికారంలోకి తేవాలని అమెరికా, టర్కీ, పాకిస్తాన్ ప్లాన్ చేస్తున్నాయి. బంగ్లాదేశ్ కనుక వీరి చేతుల్లోకి వెళ్తే అది భారత్ కు రెండో పాకిస్తాన్ లా మారుతుంది. అందుకే ఈ అంతర్జాతీయ ఏజెంట్లు ఢిల్లీలో డేరా వేశారు. కానీ అక్కడ ఉన్నది అజిత్ దోవల్, శత్రు ఊపిరిని కూడా పసిగట్టే ఇండియన్ జేమ్స్ బాండ్. సారా కుక్ ఏం చేయబోతోంది? అమెరికా ప్లాన్ ఏంటి? అంతా గమనిస్తున్న భారత్ ఇప్పుడు పిన్ డ్రాప్ సైలెన్స్ పాటిస్తోంది. కానీ ఇది తుఫాను ముందు వచ్చే నిశ్శబ్దం మాత్రమే. ఒకవేళ బంగ్లాదేశ్లో భారత్ వ్యతిరేక శక్తులు తోక జాడిస్తే ఇండియన్ ఆర్మీ నేరుగా రంగంలోకి దిగుతుందని ఇప్పటికీ ఆర్మీ చీఫ్ ద్వారా సంకేతాలు వెళ్లాయి. చూశారుగా, బంగ్లాదేశ్ ఎన్నికలు ఇప్పుడు కేవలం ఒక దేశానికే పరిమితం కాలేదు. ఇది భారత్ మరియు పాశ్చాత్య శక్తుల మధ్య జరుగుతున్న ఒక మైండ్ గేమ్. మోదీ గారి ఈ దెబ్బతో సారా కుక్ ప్లాన్ రివర్స్ అవుతుందా? మీరేమనుకుంటున్నారు? వెంటనే కామెంట్ చేయండి. ఇలాంటి సెన్సేషనల్ అప్డేట్స్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.